కావలి నియోజకవర్గంలో హైవే టోల్గేట్ వద్ద అధికారులు ముమ్మరంగా తనిఖీలు చేపట్టిన రవాణా శాఖ అధికారులు నిబంధనలు పాటించని మూడు ట్రావెల్ బస్సులను సీజ్ చేశారు రవాణా శాఖ అధికారులు. బస్సు పత్రాలను, ప్రయాణికుల సేఫ్టీకి సంబంధించిన నిబంధనలు పాటించనందుకు ట్రావెల్ బస్సులను సీజ్ చేసినట్లు రవాణా శాఖ అధికారులు వెల్లడించారు. ముసునూరు టోల్ ప్లాజా వద్ద జిల్లా రవాణా శాఖ అధికారులు తనిఖీలు చేపట్టారు. తనిఖీల్లో భాగంగా నిబంధనలు పాటించని మూడు ట్రావెల్ బస్సులను అదుపులోకి తీసుకున్నారు.
సార్కి సారీ పై పక్క సారీ పై పక్క అవి లోపల ఫోటో తీసామా యామర్స్ అయ్యండి లోపల యామర్స్ ఫోటో దిగు, ఫోటో దిగు. అవును సార్, పౌడర్ సార్, పౌడర్.
Eight seven five eight five eight చేశారు సార్. ఫైవ్ సెవెన్ అవును సార్.
రెండు చేశాను అక్కడ.
ఈరోజు మేము మా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ వారి మరియు ఉప రవాణా కమిషనర్ వారి ఆదేశాల ప్రకారము తెల్లవారుజాము నుంచి మా మేము మా ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో.